Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇస్తే కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపుతానని కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రజలను కోరారు. ఆదివారం కావలి పట్టణంలోని 14వ వార్డులో ఆయన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించారు. వార్డు ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. బాణాసంచా పేలుస్తూ, పూల వర్షం కురిపిస్తూ అభిమానులు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, సమస్యలు వింటూ, పరిష్కార మార్గాలు చూపుతూ కృష్ణారెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ వార్డులోని ప్రతి సమస్యను తీరుస్తానని హామీ ఇచ్చారు. టీడీపీ అధికారంలోకి రాగానే 50 సంవత్సరాలు నిండిన వారికి 4000 పెన్షన్ ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సూపర్ 6 పథకాల గురించి ఆయన వివరించారు. వాలంటీర్లను టీడీపీ ప్రభుత్వం కొనసాగించడం జరుగుతుందన్నారు. కావలి ఎమ్మెల్యేగా నాకు ఒక్క అవకాశం కల్పిస్తే కావలిని అభివృద్ధి చేస్తానని, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, మేనిఫెస్టోలోని ప్రతి హామీని నెరవేరుస్తానని అన్నారు. సంఘటనా స్థలం నుండి మా CMD news chairman Madhubabu face to face.
Kavali TDP incharge Kavya Krishna Reddy గారు ఈరోజు కావలి 14వ వార్డులో ముమ్మరంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. సార్, ఇక్కడ ఉదయం నుంచి ప్రచారం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు మిమ్మల్ని బాగా స్వయంగా ఆహ్వానించి ఆహ్వానిస్తున్నారు. ఎలా ఉంది సార్?
ఈ రోజున కావలి మున్సిపాలిటీ పరిధిలోని ముసునూరు ప్రాంతంలో ఈ రోజు నేను సంచరించడం జరిగింది. ముసునూరు అనేది నా జన్మస్థలంతో సమానం. నేను గత 25 సంవత్సరాలుగా ముసునూరులోనే నివసిస్తున్నాను. అందుకని ఇది నా సొంత గడ్డ లెక్క. అందుకని ప్రజలందరూ కూడా ఆరాధిస్తున్నారు, ప్రజలందరూ గౌరవిస్తూ తప్పకుండా రేపటి ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు దీవిస్తూ ఉన్నారు. వాళ్ళ దీవెనల జోషులో ఎంత ఎండ అయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా తండోపతండాలుగా నాతో నడుస్తూ అందరూ కూడా నాకు ఉత్సాహాన్ని ఇస్తూ ప్రతి ఇంటికి తీసుకుపోయి ఆరుదలతో స్వాగత సత్కారాలు చెప్తున్నారు. నిజంగా పేదవారు, నిరుపేదలు కూడా దాన్ని కూడా ఓర్చుకొని ఈ రోజున నా కోసం ముందుకు వచ్చి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపిస్తాం. ఈ రాష్ట్రంలో బాబు ముఖ్యమంత్రి తప్ప మా జీవితాల్లో మార్పులు రావాలంటే బాబు రావాలని అందరూ కూడా కొనియాడటం జరుగుతుంది. తప్పకుండా మంచి మెజార్టీతో కూడా గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
సార్, నిన్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావలి పర్యటించారు. మేమంతా సార్ మేమంతా సిద్ధం అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ భారీగా జనసందోహం వచ్చారు. ఆల్రెడీ వైసీపీ గెలుపు ఖాయమని ఇక్కడ వైసీపీ శ్రేణులు చెప్తున్నారు. ఎలా చూస్తారు?
మొన్నటిదాకా సిద్ధం అన్నారు, ఈ తాప ఓడటానికి మేము సిద్ధం అంటున్నారు. వాళ్ళు చెప్పింది వాస్తవమే, వాళ్ళు ఓడిపోవడానికి సిద్ధంగానే ఉన్నారు. కావలిలో మేము మొన్నటి రోజున మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం హ్యూమిడిటీ బాగా ఉన్న టైంలో వస్తే 50,000 మందితో మేము సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అంటే ఓన్లీ కావలి పట్టణం, కావలి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలతోనే ఆ ప్రోగ్రాన్ని కండక్ట్ చేశాం. ఆ ప్రోగ్రాంకి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాన్ని కావలిలో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే కావలి ప్రజలు రారని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ వర్గాల నుంచి, సూళ్లూరుపేట నుంచి, వెంకటగిరి నుంచి, కడప నుంచి, ఒంగోలు నుంచి, కొండేపి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా తోలుకొని ఈ రోజు కావలిలో జనాలు చూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అందుకనే కావలిలో వాళ్ళ నాయకుడు స్థానిక పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థి గురించి పేరు ఎత్తంగానే ప్రజల్లో నిరసన ధ్వజాలు మోగితే ఒక్కసారిగా ఆగిపోయినటువంటి వైనం అక్కడ అర్థమవుతుంది. ఎంతమంది నాయకులు, ఎంతమంది జనం ఎక్కడెక్కడనో తీసుకొస్తే ఈ విషయం ప్రజలందరూ గుర్తిస్తున్నారు. కావలి ప్రజల నిరసన నిన్నటి సభకు తగిలింది కాబట్టి కావలిలో వైసీపీ ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఎంతమంది వచ్చినా ఈరోజు ప్రతాప్ రెడ్డి గెలుపుని ఏ ఒక్కడు కూడా గెలవనీయలేడు. కావ్య కృష్ణారెడ్డి నన్ను తప్పకుండా గెలుస్తాం, తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీ గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, నిన్న సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కావలి అభివృద్ధి గురించి కానీ కావలి గురించి కానీ ఎలాంటి హామీ ఇవ్వలేదని చెప్పేసి కొన్ని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. వాటి మీద మీరు ఏమంటారు?
ప్రతిపక్షాలు మాట్లాడేది కాదు, చుక్కల భూముల మీద పట్టాలు ఇచ్చే నిమిత్తం కావలి విట్స్ కాలేజీ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో జరిగినప్పుడు కావలి నీటి కోసం, ఇందిరానగర్ వాసుల కోసం ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే గారు సాక్షాత్తు ఎమ్మెల్యే గారి ఇంటి ముందు ఉన్నటువంటి రోడ్డుకి 86 కోట్లు మంజూరు చేశానని చెప్పి చప్పట్లు కొట్టించుకొని, జిందాబాలు కొట్టించుకొని 86 కోట్లు ఇప్పుడే మంజూరు చేశానన్నాడు. దాదాపు జరిగి ఒక సంవత్సరం 2 నెలలు అయింది, ఇప్పుడు కూడా ఒక్క రూపాయి మంజూరు కాలేదు. చెప్పడానికి ఆయనే సిగ్గుపడ్డాడు. ఎట్టా ఈ కావలి సీటు ఓడిపోయేదే, ఇంకా అనవసరంగా వీటి గురించి ఎంత మాట్లాడినా వేస్ట్ అనే ఉద్దేశంతో ఆయన కావలి గురించి మాట్లాడకుండా నిశ్శబ్దంగా, అది కావలి మీటింగ్ కాదు, మొత్తం 2-3 జిల్లాలు కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లా, అదేవిధంగా తిరుపతి జిల్లాకు సంబంధించిన ప్రజలందరినీ తీసుకొచ్చి ఇక్కడ చూపించుకున్నారు తప్ప కావలి ప్రజలు అనేవాళ్ళు ఆ సభకు నిరసన చెప్పారు కాబట్టి ఇంక కావలి గురించి మాట్లాడినా స్పందించే నాదుడే లేడు. కాబట్టి ఆడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి హామీ కూడా ఇవ్వకుండా పోవడం జరిగింది.
Okay sir, thank you. అలాగే కావలి పట్టణానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూడా కావలి పట్టణం గురించి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమేమి మాట్లాడారని కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.